నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మేడం.
Okay sir. Sir, ఇప్పుడు ప్రొద్దుటూరు నుంచి మీరు ఇక్కడ దాకా వచ్చారు అంటే చాలా ఇప్పుడు చూస్తున్నాం, కొన్ని ఛానల్స్లలో చూసాము, ఇప్పుడే కాదు కొన్ని ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాం సార్ మీ ఇంటర్వ్యూస్. ఏంటి అంటే కూడా ఈ సనాతన ధర్మం కానీ మన హిందూ సాంప్రదాయం కానీ అసలు హిందువుల్లో లేనే లేదు అంటున్నారు మీరు. అసలు ఎవరు పాటిస్తున్నారు అంటున్నారు, అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు సార్?
మేడం, ప్రస్తుతం మన భారతదేశంలో మనకి ఎవరికి తెలిసినా కూడా గతి గత ఇరవై సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాల నుంచి మాత్రమే మనకు అన్ని ట్రెండ్ కానీ సిస్టమ్ కానీ తెలుసు మేడం. ఇప్పుడు ఎవరైతే ఈ ఇండియాలో జీవిస్తూ ఉన్నారో వీళ్ళందరూ క్రిస్టియన్ హిందూ సాంప్రదాయాన్ని మాత్రమే జీవిస్తున్నారు. పూర్తి హిందూ సాంప్రదాయం కాదు. హిందూ సాంప్రదాయం అని చెప్పేదానికి మన కాడ ఎటువంటి ఆధారాలు లేవు. ఇవన్నీ కూడా హిందూ అనేదానికి ఒక నిర్దిష్టమైన బుక్ ఉండాలి, అంటే ఒక గ్రంథం ఉండాలి. హిందువులకంటూ గ్రంథం లేదు. క్రిస్టియన్స్కు బైబిల్ ఉంది. Bible means nothing. ఏ విధి విధానాలలో వాళ్ళు జీవించాలి అనేదే బైబిల్. ముస్లిమ్స్కు ఖురాన్, ఏ విధి విధానాల్లో జీవించాలి అన్నదే వాళ్ళది. ఆ విధి విధానాలు ఎప్పుడైతే వాళ్ళు జీవించారో ఆ జీవించని వారికి వాళ్ళు వెళ్ళ తరిమేదానికి కానీ తీసేసేదానికి కానీ నువ్వు మాకు వద్దు అనేదానికి కానీ వాళ్ళకి ఇద్దరికి సమాన హక్కులు ఉన్నాయి. హిందూ ధర్మంలో ఏముంది? హిందూ ధర్మంలో అటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ బుక్ ఏమన్నా మనకు ఉందా? మనకంటూ ఒక గ్రంథం ఉందా? ఒక విధి విధానాలలో జీవిస్తూ ఉన్నారు తప్ప మనకంటూ రూల్స్ లేవు. చాలామంది ఇప్పుడు కొత్తగా కొద్దిమంది రూల్స్ హిందూ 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 అంటారు. అసలు హిందూ ధర్మం అనే పుట్టుకే లేదు. క్రిస్టియానిటీకి పుట్టుక ఉంది, ఏదో యేసు ప్రభుకి పుట్టించారంటారు, ఆయనకు అల్లా పుట్టించారంటారు, వాళ్ళకు ఒక పుట్టి ఆయనకు ఒక పేరుంది, ఈయనకు ఒక పేరుంది, ఆయనకు ఒక చోట జన్మస్థలం ఉంది, ఆడికి వెళ్తారు, జెరూసలంకి వెళ్తారు క్రిస్టియన్స్ యేసు ప్రభు కోసం జెరూసలంకి వెళ్తారు, ఈయన కోసం మక్కాకి వెళ్తారు. మళ్ళీ హిందువులకు పుట్టుక దేవుడు ఎవరో తెలియదు, పేరు తెలియదు, ఎక్కడికి వెళ్తే ముక్తి వస్తుందో తెలియదు. మళ్ళీ అటువంటప్పుడు మనం ఆ పేరుతో వ్యాపారం చేస్తున్నామే తప్ప ఇంతకాలంగా ఎటువంటి విధి విధానాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాసుకోలేదు. మన భారత రాజ్యాంగం కూడా క్రిస్టియానిటీని సంబోధించే ఉంది తప్ప హిందూ ధర్మం గురించి ఎక్కడా లేదు రాజ్యాంగం. ఇప్పుడే కాదు, గతంలో కూడా లేదు.
ఇప్పుడు క్రిస్టియన్స్ కి బైబిల్ ఉంది, ఇటు ముస్లిమ్స్ కి ఖురాన్ ఉంది అన్నారు.
దానికోసం
అంటే మరి మన హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారము ఉన్న భగవద్గీత, రామాయణం ఇవేవి కూడా
ఇవి కథలు మాత్రమే మేడం, అవి కథలు మాత్రమే, అంటే జరిగిన కథలే.
ఒకటి కూడా చూపిస్తూ ఉన్నారు ప్రజలు ఇలా ఉండాలి, మనిషి అన్న తర్వాత వాళ్ళు మనుగడ ఇలా కొనసాగించాలి, ఇలాంటి సాంప్రదాయాలు పాటించాలని భగవద్గీతలో కూడా ఉంది. అంటే అది పనికిరానిదేనా ఇంకా అది?
మేడం, భగవద్గీతలో కానీ రామాయణంలో కానీ చాలా ఉన్నాయి మేడం, ఒకటి కాదు రెండు కాదు. ఒకవేళ అదే ప్రామాణికంగా తీసుకున్నట్టయితే రామాయణంలో శ్రీరామచంద్రుడు అడవికి వెళ్ళినప్పుడు సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్తే ఈయన లక్ష మందినో దాదాపు ఎంతో మందిని చంపి తీసుకొచ్చాడు. మళ్ళీ అలా చంపి తీసుకొచ్చినప్పుడు అతను దేవుడు ఎలా అవుతాడు? ఓని ఆయన యుద్ధం చేసి తీసుకొచ్చాడే అని అనుకున్నాం. ఒకవేళ తీసుకొచ్చిన తర్వాత రెండు తూర్లు అగ్నిప్రవేశం చేశారని చెప్తారు. అంటే ఆడవారికైనా అగ్నిప్రవేశం? ఏం శ్రీరామచంద్రుడు అంత అంతవరకు కరెక్ట్గా ఉన్నాడని ఎలా చెప్తారు? ఆమెకు అగ్నిప్రవేశం చేసినప్పుడు మళ్ళీ రాముడికి ఎందుకు అగ్ని ఆ రాముడికి కూడా అటువంటి పరీక్ష ఎందుకు పెట్టలేదు?
అదే సందర్భంలో సీతాదేవిని తర్వాత కాలంలో అడవిలో వదిలిపెట్టాడు. అడవిలో ఎందుకు వదిలిపెట్టాలి? వాళ్ళ తండ్రి కాడ ఎందుకు వదిలిపెట్టలేదు? ఆయన ఒక రాజు కుమార్తె కదా. అటువంటప్పుడు అక్కడ వదిలిపెట్టకుండా అడవిలో వదిలిపెట్టడంలో ఉద్దేశం ఏంది? ఒకవేళ అదే ధర్మం, అదే హిందూ ధర్మం అయితే ఇప్పుడు దాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారా? అదే మహాభారతంలో కూడా ఈ రాముణ్ణి ఎక్కడ మంచివాడు అంటారంటే ఏకపత్నీవ్రతుడు అనే ఒక ఒక పదానికి మాత్రమే ఆయన్ని ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా తీసుకుని దేవుడిగా కొద్దిమంది ఆరాధిస్తున్నారు. అందరూ కాదు. ఆయన ఎప్పుడు దేవుడు కాదు, ఒక రాజ్యానికి రాజు మాత్రమే.
అవును, రాజ్యానికి రాజు మాత్రమే కాదనట్లేదు.
ఆయన దేవుడు కానే కాదు.
కాకపోతే ఏంటి అంటే ఆ రాజ్యాన్ని కాపాడిన ఒక పాలకుడిగా ఆయన
రాజ్యాన్ని కాపాడలేదు మేడం. ఆయన అడవిలో ఉండంగా మాత్రమే ఇదంతా సంఘటన జరిగింది. ఇది ఒక ఊహ.
అంటే ప్రజలకు మంచి చేయలేదంటారా రాజ్య ప్రజలకి?
ఎవరు చెప్తారు మేడం? ఇవేవి కనిపించవు కదా మనకు. కనిపించింది ఏంటి? మన కాడ ఆధారాలు ఉన్నప్పటి నుంచి మాత్రమే మన కళ్ళకు కనిపించింది. అవన్నీ కల్పితాలు, అంటే నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. బట్ దాంట్లో ఉన్న నిజాన్నే తీసుకొని మనం మంచిని అనుకొని మనం జీవిస్తున్నాం. దాంట్లో ఎటువంటి తప్పు లేదు. రామాయణాన్ని నేను తప్పు పట్టట్లేదు. అయితే రామాయణాన్ని దేవుడు అనే చెప్పే పదానికి నేను తప్పు పడుతున్నా. ఎవరైతే ఒక వ్యక్తిని చంపుతారో అతను దేవుడు ఎప్పటికీ కాలేడు. యేసు ప్రభు ఎవరిని చంపలేదు కాబట్టి దేవుడిగా ఆరాధించారు. అల్లా ఎవరిని చంపలేదు కాబట్టి వాళ్ళని దేవుడిగా ఆలోచిస్తున్నాడు. అల్లా ఒకరిని చంపమని చెప్పలేదు, యేసు ప్రభు ఒకరిని చంపమని చెప్పలేదు. వాళ్ళ బుక్కులో కూడా లేవు.
ఇప్పుడు
మన మనం చెప్పబడిన దేవుడే. ఇప్పుడు శ్రీరామచంద్రుడే లక్ష మందిని చంపాడు, కృష్ణుడు కోటి మందిని చంపాడు అంటారు.
దేనికోసం చంపారు?
ధర్మం కోసం చంపారంటున్నారు. నిజంగా ధర్మం కోసం అంటే ఏ ధర్మం కోసం? వాళ్ళ ధర్మం కోసమా, హిందూ ధర్మం కోసమా?
సార్, రాక్షసులు పాలించడానికి వచ్చినప్పుడు ప్రజలు నా ప్రజలు బ్రతకరు అనుకున్నప్పుడు ఏం చేయాలి రాజు?
మేడం, ఇక్కడ రాక్షసులు అనే పదమే తప్పు మేడం.
ఎందుకు?
ఇక్కడ రాక్షసులు అంటే అందరూ మనుషులే మేడం, వాడి బుద్ధి చెడ్డది.
అప్పుడు
అలానే అనుకుందాం మేడం, ఒకవేళ అలానే అనుకుందాం మేడం, మీరు అనుకున్న ప్రకారమే అయితే ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ కానీ ఎంతో మంది ముస్లింలు ఎవరైతే దేశాలు ఉన్నాయో వాళ్ళు కూడా ఎంతో మంది ఇతర దేశాల మీద యుద్ధాలు చేస్తున్నారు. వాళ్ళ ధర్మం కోసం వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. అప్పుడు వాళ్ళందరూ కూడా దేవుళ్ళేనా?
ఎట్లా అవుతారు?
మళ్ళీ రాముడు చేసింది ఎట్లా?
ఇప్పుడు అదే
రాముడు కానీ కృష్ణుడు కానీ చేసింది వాళ్ళ రాజ్యం కోసం వాళ్ళు యుద్ధాలు చేశారు కానీ ధర్మం కోసం యుద్ధాలు చేయలేదు. అది ధర్మం అని చెప్పడం తప్పు.
వాళ్ళ వాళ్ళ దగ్గర కొన్ని అతీత శక్తులు ఉన్నాయి కాబట్టి ఆ శక్తులతోటి అన్ని చేసుకుంటూ వచ్చారు కాబట్టి అందుకు అన్నింటికి అన్నింటికి అవి పనికిరావు కదా, అన్నింటికీ శక్తులు ఉపయోగించలేరు కదా.
అతీత శక్తులు అంటే యుద్ధం ఎందుకు చేయాలి మేడం? మళ్ళీ యుద్ధం ఎందుకు చేయాలి? అతీత శక్తులు అంటే ఒక్కతో రామ్ బస్ అనొచ్చు కదా.
ఎందుకు అనంటే కూడా ఇప్పుడు ఒక రాజ్యాన్ని కాపాడుకోవాలి అనుకున్నప్పుడు కూడా శక్తుల్ని ఉపయోగించుకోవాలి అంటే ప్రతి ఒక్కరు అదే మంత్రాన్ని అదే తంత్రాన్ని నేర్చుకుంటారు ప్రజలు కూడా. అది ఖచ్చితంగా అవుతుంది. ఇంకొకటి మీరు అన్నారు క్రిస్టియన్స్లో ఇప్పుడు యేసు ప్రభు చెప్పలేదు ఎవరిని చంపలేదు అని చెప్పేసి అన్నారు. ఇటు ముస్లిం కూడా ఎవరిని చంపలేదు అల్లా కూడా అని చెప్పేసి మీరు అన్నారు.
అవును
ఒకటి ఎందుకు సీతమ్మ వారిని అడవుల పాలు చేశాడు, అగ్ని ప్రవేశం చేశాడు అని అన్నారు. వాళ్ళ నాన్న దగ్గర దించొచ్చు కదా తీసుకుపోయి, అడవుల్లో ఎందుకు వదిలిపెట్టాడు అని అంటున్నారు కదా.
అవును.
ఈ రోజుల్లో కూడా చాలా మంది భార్యల్ని భర్తలు హింస పెడుతున్న వాళ్ళు ఉన్నారు, వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కేవలం హిందువులలోనే కాదు, ఇంకొకటి క్రిస్టియన్స్ లో లేరాలా?
అన్ని మతాల్లోనూ ఉన్నారు. ఖచ్చితంగా ఉన్నారు.
ఒకటి మీరు ఇంకొకటి కూడా అంటున్నారు సార్, ఇప్పుడు మనకు కల్పితాలు కథలుగా చూపించారు కాబట్టి, అవి కల్పించేసి మనకు చూపించారు కాబట్టి మనం నమ్ముతున్నాము అన్నారు. అంతకుముందు ఏం జరిగిందో మనకు తెలియదు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు యేసు ప్రభు అంటే క్రిస్టియన్స్, నేను అలా నిందించట్లేదు సార్, ఎందుకంటే క్లారిటీ కోసం నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మరి వాళ్ళ చరిత్ర ఎవరికి తెలుసు సార్? అంతకుముందు వాళ్ళు కూడా కల్పించిందే మనం విన్నాము, చూపించిందే మనం నమ్మాము. యేసు ప్రభువుని శిలువకేసి కొట్టింది వాళ్ళు సినిమా పరంగా చూపిస్తేనే మనం నమ్మాము.
ప్రతిదీ మనకు తెలిసినది కానీ ఎవరికి తెలిసింది కానీ సినిమాలో సీరియల్ ద్వారానే తప్ప లేదా బుక్కుల్లో కొంత ఉండడం వల్ల.
మీరు
ఇప్పుడు ఇక్కడ మీరు అన్నదాన్ని నేను చెప్తా చూడండి మేడం, ఈ యేసు ప్రభు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.